హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. రోజు వీడియోలు అయితే పెడుతున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ పెట్టక చాలా రోజులైందండి. అప్పుడెప్పుడో ఆరో తారీఖున ఐదో తారీఖున అమ్మవారి సేవ కోసం, అదే అమ్మవారికి శారీ కోసం సలివిడి పెట్టిన వీడియో అయితే అప్లోడ్ చేశాను. తర్వాత ఏడో తారీఖున అమ్మవారి సేవ జరిగింది మా ఊరిలో, అంటే జాతర జరిగింది మా ఊరి గ్రామ దేవతది. ఆ వీడియో అయితే ఇప్పటివరకు అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. అంటే తర్వాత నాకు కొంచెం తేడా చేసింది, వాయిస్ అది పట్టేసి మొత్తం గొంతు రాలేదనమాట. కోల్డ్ చేసి బాగా కాఫ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు కూడా కొంచెం లైట్గా అలాగే ఉంది, కాకపోతే చాలా రోజులైంది కదని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఏడో తారీఖు నైట్ అనమాట, సేవ రోజు వీడియో అనమాట. అమ్మవారికి నైట్ అంతా అయితే ఉత్సవాలు జరుగుతాయండి. ఈవిడండి మా ఊరి గ్రామ దేవత గోగులమ్మ తల్లి. నడీదికి అయితే తీసుకొచ్చిన తర్వాత ఒక ట్వెల్వ్ డేస్ అయితే ఊళ్ళో నడీదిలోంచి సేవ రోజు మాత్రం ఈ విధంగా అయితే ఉత్సవాలు చాలా బాగా చేస్తారండి. నైట్ అంతా అయితే ఎవరు నిద్రపోరు, మోలీ కడతారు, ఊరు ఊరంతా అక్కడే ఉంటారనమాట. నైట్ ఉత్సవం అంతా అయిపోయి మొత్తం ఊరంతా ఇంటింటికి తిరిగి ఊరేగింపు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అయితే అమ్మవారిని గుళ్ళో పెడతారు. గుళ్ళో పెట్టడానికే అమ్మవారితో పాటు సారి కూడా బయలుదేరింది అనమాట. ఎప్పుడు లేదు, ఈరైతే సారి కూడా పెట్టాలని చెప్పారనమాట అండి ముందే. అందుకని మేము ఇక్కడ ఒక ఆవిడైతే స్వీటు, ఒక ఆవిడ సలివిడి, అరటిపల్లి గెల్ల, పసుపు కుంకుమ చీర అన్ని అందరితో పాటు మేము కూడా పట్టుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ ఊరంతా కలిసి అయితే అమ్మవారి గరగలు చూసారా, మా ఊరి రజకులందరూ ఇలా గరగలు అయితే ఎత్తుకుంటారు. అమ్మవారిని గుళ్ళో పెట్టడానికి అయితే చాలా టైం అయితే పట్టిందండి. అమ్మవారు వెళ్ళనంటే వెళ్ళననింది. ఏ ఆడపిల్ల అయినా అంతే కదండి, పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. అమ్మవారికి అయితే ఎలా అయితే అమ్మవారిని అయితే పంపించారు, సారీ అయితే సమర్పించేసి అయితే వచ్చేసాము. ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల నైవేద్యాలు అయితే పెట్టలేదు. మరుసటి రోజు ఆదివారం అయితే నైవేద్యాలు పెట్టామన్నమాట. మేము మా మధ్యగారి వాళ్ళు అందరూ అయితే ఒకే చోట అయితే పెట్టుకున్నాము. ఈ త్రీ డేస్ కూడా అందరం ఒకే చోట అయితే ఉన్నాం అనమాట. చుట్టాలను కూడా పిలుచుకుని అందరం మా ఇంటి దగ్గర అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ మా జునుబాబు కూడా అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్నాడు. ఇక్కడ నేను చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలిన వంటలన్నీ అయిపోయినాయి. మా వాళ్ళైతే నీకు వీడియోస్లో పనికొస్తాయని చెప్పి వండిన వంటలు అవి చూపిస్తున్నారనమాట అండి. అందరం కలిసి ఇంకా భోజనాలు అయితే చేసేసారనమాట. ఈ సంవత్సరం అయితే అమ్మవారి జాతర అయితే చాలా బాగా జరిగిందండి. మా చెల్లి వాళ్ళైతే ఫస్ట్ టైం అయితే ఈ ఫెస్టివల్కి అయితే వచ్చారనమాట మా ఊర్లో ఈ జాతరకి. మా చెల్లెలతో దిగిన ఫొటోస్ కూడా కొన్ని అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ముగ్గురు వీడియో అయితే డైలీ ఒకటి అప్లోడ్ అవుతుంది. ముగ్గురు వీడియోస్తో పాటు పూజలు, కుకింగ్ వీడియోస్, ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను.